कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై Shriram. Don't marry, be happy. అవునండి, పెళ్లి చేసుకోవడం మహాపాపం. అరే పెళ్లి చేసుకోవడం పాపమే అందరా ఇంద్రబాయ్? అసలు పెళ్లి చేసుకుని పిల్లలతో సక్కంగా ఉండాలని అందరూ అంటారు, నువ్వేంది బాయ్ పాపం అంటావు? నాకు తెలుసండి మీరు ఎట్లాగ అంటారని. కాకపోతే ఇది మన <clears throat> అంటే మనందరూ చెప్పుకునేటటువంటి పవిత్ర గ్రంథం అయినటువంటి బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. సరే, మీకు తెలుసు మనం ఏ అనాలిసిస్ చేసినా కానీ విత్ ఎవిడెన్స్తో చేస్తామని. సరే, ముందు అసలు పెళ్లి చేసుకోవడం పాపం ఏంటి? అసలు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చా, లేకపోతే ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చా, లేకపోతే అటు ఇటు కాకుండా ఉండాలా? అంటే నేను అనేది మగ కాకుండా ఆడ కాకుండా ఉంటేనే వాళ్ళ దేవుడికి నచ్చుతారా అనేది చూద్దాం. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే పెళ్లి చేసుకోవడం అనేది పాపమే. సరే, బైబిల్ పుస్తకంలో ఉన్నటువంటి 1వ కొరింథీయులు 7వ అధ్యాయం 34వ వాక్యం చూద్దామండి. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ 7వ అధ్యాయము కొరింథీయుల్లో ఏం చెప్తున్నారంటే 34వ వాక్యం చూద్దాము. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందు ఆత్మమందును పవిత్రురాండ్రగుటయు ప్రభువు విషయమై కార్యములను గూర్చి చింతించుచుందురు గాని, పెండ్లి అయినది భర్తను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నది. అంటే దీని అర్థం ఏంటంటే, పెళ్ళి అవ్వకుండా ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రభు యొక్క ఆలోచనలు ఎప్పుడూ చేస్తూ ఉంటారని చెప్పేసి దీని అర్థం. అదే పెళ్ళైతే పెళ్ళైన వాళ్ళు తన భర్తను ఏ విధంగా సంతోషపెట్టగలదు, తన పిల్లలకి ఏ విధంగా అన్నీ సమకూర్చగలదు అన్న విషయాల్ని ఆలోచిస్తుంటారు. కాబట్టి పెళ్ళి అయిన వాళ్ళు ప్రభువు గురించి ఏ విధంగా ఆలోచించగలరు అనేటటువంటిది ఇక్కడ మనకి మీనింగ్ వస్తుందండి. అట్లనే పెళ్ళి కాని ఎవరైతే ఉంటారో పెళ్ళి కాని వాళ్ళంతా కూడా ఎక్కువ ప్రభువు యొక్క ఆలోచనల గురించి ఉంటారు అనేది దీని వాయుమని చెప్పుకున్నాము. ఇదే ఒక మెయిన్ బేస్ పాయింట్ మీద క్రైస్తవ మతంలో నన్ అనేటటువంటి ఒక వ్యవస్థ ఏర్పడింది. ఇదే ఒక మెయిన్ పాయింట్ అయి ఉండద్ది. ఎందుకంటే ఇదే వాక్యాన్ని చాలా విదేశాల్లో బాగా నూరి చాలామంది యువతులను తీసుకుని నన్స్గా మార్చి నన్ను వ్యవస్థ అనేదాన్ని స్థాపించారు. సరే, ఒక మాట అనుకుందాం, ఇక పేద కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళకి స్త్రీ భారం అయిపోయిన అనుకోండి పెళ్లి విషయం, ఈ వాక్యం వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే పెళ్లి చేసుకుని మొగుణ్ణి సుఖపెట్టే బదులు ఆ ఏసైని స్మరించుకుంటే చాలు కదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వెళ్ళేటటువంటి చర్చి ఫాదర్ల మాటలు విని చాలామంది నర్సుగా కూడా మారి ఆ చర్చిల్లో పనిచేయడానికి కావాల్సినటువంటి వ్యక్తులు జీతాలు లేకుండా ఫ్రీగా దొరికినట్టే. సరే, అట్లాగే మగవాళ్ళకి కూడా ఉన్నాయండి ఇట్లాంటి వాక్యాలు. ఏది పెళ్లి చేసుకోవద్దు అని మీనింగ్ వచ్చేటటువంటి వాక్యాలు ఉన్నాయి మనకి. అదే కొరింథీలో చూద్దామండి, 7వ అధ్యాయమే 33వ వాక్యము. పెండ్లి అయిన వాడు భార్యను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. అంటే పెండ్లైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పెండ్లి అయిన తర్వాత తన భార్యని ఏ విధంగా సుఖపెట్టాలి అన్న విషయాలు చూసుకుంటాడు. కానీ యేసయ్యకి సంబంధించినటువంటి విషయాలు కూడా ఏమీ కూడా పట్టించుకోడు, పట్టించుకునేటటువంటి అవకాశం సమయము ఉండదని చెప్పేసి ఇక్కడ వీళ్ళకి మీనింగ్ వస్తుంది. మరి బైబిల్ని క్షుణ్ణంగా చదివేవాళ్ళు, బైబిల్ని రీసెర్చ్ చేసేవాళ్ళు, బైబిల్ని ఫాలో అయ్యేటటువంటి చర్చి ఫాదర్లు, సంఘ కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఏంటి అక్కడ వాళ్ళు నమ్మేటటువంటి పవిత్ర పుస్తకమైనటువంటి బైబిల్ ఏదైతే ఉందో ఆ బైబిల్కి వ్యతిరేకంగా వాళ్ళు నడుచుకుంటున్నారు అని చెప్పేసి మనం రూఢి చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఇంకో కొత్త వాక్యం ఒకటి ఉంది, అది చూపిస్తాను మీకు. దేవుని కోసం నపుంసకులుగా మారితే స్వర్గం వస్తుంది అని కూడా ఇంకో వాక్యం ఉంది ఈ బైబిల్లో. నపుంసకులు అంటే తెలుసు కదండి, అటు ఆడా కాదు మాగా కాదు. అలా అయితే స్వర్గం వస్తుంది అని ఎక్కడుంది బైబిల్లో? సరే చూద్దామండి. మనం మత్తయి సువార్తకి రావాలి ఇప్పుడు. చాప్టర్ 19 12వ వాక్యం చూసుకున్నట్లయితే, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు కలరు, మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు కూడా కలరు, పరలోక రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకొనిన నపుంసకులు కలరు. ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక. అంటే ఇక్కడ తల్లి గర్భం నుండి ఎవరైతే నపుంసకులుగా పుట్టారో వాళ్ళు ఉన్నారు, మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడినటువంటి వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు పరలోక రాజ్యము నిమిత్తము, ఇక్కడ మెయిన్ పాయింట్ వినండి, పరలోక రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకొనిన కారు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటి, పరలోక రాజ్యము రావాలి అంటే నపుంసకులుగా మారాలి అన్న ఖచ్చితమైనటువంటి అర్థం ఇక్కడ వస్తుంది. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఆడైనా మగైనా పెళ్ళి పెడాకులు మానేసి ఏసయ్యా ఏసయ్యా అంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు దారపోసేస్తే ఏసయ్యకి వాళ్ళకి స్వర్గం అనేది లభిస్తుంది. మరి ఇందాక మనం అనుకున్నట్టుగా చర్చి ఫాదర్లు, సంఘ కాపులు అంతా ఎందుకని పెళ్ళిళ్ళు చేసేసుకొని పిల్లలు కనేసి వాళ్ళ వారసులు కూడా తమ చర్చి పాస్టర్ దాన్ని అప్పచెప్పేస్తున్నారు? అది ఎందుకనంటే మానవుని యొక్క శారీరక కోరికలు తీర్చుకోవడానికి వాటిని కంట్రోల్ చేసుకోవడం కష్టం కాబట్టి పెళ్లి చేసుకొనవచ్చును అని తర్వాత వాక్యంలో కూడా ఉంటుంది. అదే 1 కొరింథీయులు 7వ అధ్యాయం 36వ వాక్యం చూసినట్లయితే, అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిన ఎడల ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను, ఆమెకు వివాహము చేయకపోవడం యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెళ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెళ్లి చేసుకొనవచ్చును. ఇక్కడ ఏం చెప్తున్నారండి? ఇందాకేమో అట్లా చెప్పారు, ఇప్పుడేమో 36వ వాక్యంలోనేమో ఇట్లా చెప్తున్నారు. సరే, ఇప్పుడు మనం చెప్పాం కదా, అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటేనే ఉత్తమం, వెంటనే పరలోక రాజ్యం రావాలి, స్వర్గము రావాలి అని అంటే. సరే, పెళ్లి కాని స్త్రీ పాపాత్మురాలా? చెప్పండి, పెళ్లి కాని స్త్రీ పాపాత్మురాలా? ఇంకో కొంతమంది ఈ మధ్య నన్స్, ఫాదర్సు చాలా విషయాల్లో మనం వార్తల్లో చూసినట్లయితే కొన్ని లైంగిక వేధింపుల కారణంగాను లేదా ఈ అత్యాచారం కారణంగాను చాలామంది నన్స్, ఫాదర్లు కూడా జైళ్ళలోకి వెళ్ళవలసి వచ్చింది. అంటే ఇక్కడ వాళ్ళు తమ శారీరక వాంఛల్ని కంట్రోల్ చేసుకోలేకే జైలు పాలు అయ్యారా, లేదా పెళ్ళి తప్పు అనుకొని చర్చికి వెళ్ళి నన్స్లాగా వాడుకొని వాటిని ఈ విధంగా చేశారా అనేటటువంటిది ఏమో అంతా మరి ఆ ప్రభు మాయ. ఇక్కడ మీకు ఒక కొసమెరుపు వాక్యం ఒకటి మళ్ళీ చదివి వినిపిస్తానండి. 1 కొరింథీయులు 7వ అధ్యాయం చూసిన 36వ వాక్యము. అయితే ఒకని కుమార్తెకు ఈడి మించిపోయిన ఎడలను, ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను, ఆమెకు వివాహము చేయకపోవుట అయోగ్యమైనది కాదని ఒకడు తలచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును. అంటే మీకు ఇక్కడ చాలా స్పష్టంగా, అంటే ఎవరైనా ఒక కూతురు ఉంటే వయసు మించిపోతుంది అని అనుకుంటే ఆమెకు పెళ్లి చేయవచ్చును అని చెప్పేసి ఇక్కడ బైబిల్లో స్పష్టంగా చెప్తుంది. అందులో పాపము లేదు.
పెళ్లి చేయడంలో పాపమే ఉందండి ఇక్కడ. ఇందాకేమో అక్కడ చెప్పారు, ఇక్కడేమో పెళ్లి చేయవచ్చును అని చెప్పారు. ఆమె పెళ్లి చేసుకొనవచ్చును. మనం చాలాసార్లు చెప్పుకున్నాము, ఇంగ్లీషు బైబిల్లో ఒక మీనింగ్ ఉంటుంది, తెలుగు బైబిల్లో ఇంకో మీనింగ్ ఉంటుంది. సరే, ఇప్పుడు ఇదే వాక్యాన్ని ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వెర్షన్ ఇది, ఇందులో ఏ విధంగా వాక్యం ఉంది అది చూద్దాం. But if any man think that he beweth himself uncomely towards his virgin, if she pass the flower of her age and needs to so require, let him marry, let him do what he will, he sinneth not, let them marry. అంటే let them marry అంటే ఇక్కడ మనం తెలుగులో నుండి ఇంగ్లీష్ నుండి తెలుగుకి వచ్చేసరికి ఏమో అతడు తన ఇష్టము చొప్పున పెళ్లి చేయవచ్చును అని ఉంది, అందులో పాపము లేదు. కానీ ఇంగ్లీష్లో let him do what he will, he sinneth not, let them marry అంటే అర్థం మీరే కొద్దిగా ఇచ్చేసుకోండి. అటువంటి మనం చెప్పి నా నోరుని నేను అపవిత్రం చేసుకోదలుచుకోలేదు. కాబట్టి బైబిల్ ప్రతి ఒక్కళ్ళు కూడా చదవండి. మరి ఈ బైబిల్ వాక్యాలు విన్న తర్వాత మరి మీరు don't marry be happy అంటారు, లేదు మనం వివాహం చేసుకుని పిల్లా పాపలతో కుటుంబం.